హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు బీన్స్ పచ్చి కొబ్బరి ఫ్రై ఎలా చేయాలో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. ముందుగా వచ్చేసి బీన్స్ తీసుకోవాలా. ఆ బీన్స్ అనేది బాగా కడిగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక టూ ఆనియన్స్ కూడా తరిగి పెట్టుకోవాలి, నేను చూపించలేదు ఆనియన్స్. అంతలో ఒక పెన్నంలో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసి అవి కొంచెం పోపు గింజలు, కొంచెం కరివేపాకు అంతా కలిపి వేగిన తర్వాత మనం ఇందాక తరిగి పెట్టుకున్న ఈ బీన్స్ ముక్కలు కూడా వేసేసుకొని ఒక టూ ఆనియన్స్ కూడా తరిగి పెట్టుకుంటాం కదా, ఆ టూ ఆనియన్స్ కూడా దాంట్లోనే వేసేసి అంతా కలుపుకోవాలా. శనగపప్పు కూడా వేసుకోవచ్చు అంటే అది మన ఇష్టము, ఆప్షన్ అది. అంతా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అడుగునంతా తిరువాత ఉంటుంది, అందుకోసమని చెప్తున్నాను. తీసుకొని మొత్తం ఒక కొంచెం కాఫీ గ్లాస్ వాటర్ అది కూడా దాంట్లోనే వేసేసి బాగా కలపాలి. కలిపి కొంచెం మూత పెట్టేసేస్తే బాగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత దానికి కావాల్సిన కొంచెం పచ్చిమిరపకాయలు, ఉప్పు కొంచెం వేసుకోండి, కొబ్బరి వేసేసుకొని కొంచెం కొత్తిమీర అంతా వేసి మొత్తం బాగా మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలా. పెట్టుకొని చూడండి, పచ్చి కొబ్బరి మాత్రం చిన్న గిన్నె అయితే మొత్తం వేసేసుకోండి, పెద్ద గిన్నె అయితే సగం వేసుకోండి. అంతా సన్నగా తరిగి పెట్టుకొని అదంతా మొత్తం మిక్సీలో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాక అందులో మనం బీన్స్ అనేది మగ్గింటాయి, ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ మగ్గకపోతే ఇంకొంచెం ఇంకొంచెం సేపు మగ్గనివ్వండి. అంతా అట్లా మగ్గిన తర్వాత ఒక చిటికెడు పసుపు, కొంచెం ఒక చిటికెడు పసుపు, మనం ఇందాక కారం కూడా మిక్సీ చూపించాను కదా, ఆ కారం కూడా దాంట్లోనే వేసేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ మగ్గనివ్వండి, ఎందుకంటే ఈ కారం అనేది మగ్గాలి కదా, అందుకోసం. టూ మినిట్స్ మగ్గిన తర్వాత చల్లారిన తర్వాత పూర్తిగా ఈ పచ్చి కొబ్బరి మనం మిక్సీ పట్టి పెట్టుకుంటాం కూడా అది కూడా దాంట్లోనే వేసేసుకోవాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత ఎందుకు వేయమంటున్నానంటే ఆ స్వీట్నెస్ అనేది పోతుంది కొబ్బరిలో, అందుకోసం అనేసి చల్లారిన తర్వాత వేసేసుకుంటే బాగుంటుంది. మనకు కావాల్సిన బీన్స్ పచ్చి కొబ్బరి fry ready. Please subscribe the channel. Thanks for watching.